కార్తీక్ సుమిత్ర దగ్గరికి వచ్చి దీప ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే దీప తప్పు చేసింది, అలా తప్పు చేసింది అని ఒప్పుకుంటే నేను తనని క్షమిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప కార్తీక్ అయితే సుమిత్ర వైపు అలా చూస్తూ ఉండిపోతారు. మీరు ఒప్పుకోలేరు కదా, ఎందుకంటే మీరు చేసింది తప్పు కాబట్టి అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కాంచన మాత్రం, వదిన ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఒక్కసారైనా నీ అల్లుడిని అర్థం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం, అవును వాడు నా మేనల్లుడే కాబట్టే తన భార్య మాటలు నమ్మి తను చెప్పిందే వింటున్నాడు, అందుకనే ఇప్పటిదాకా ఆలోచించాను, కానీ ఇక ఆలోచించిందే లేదు, అయినా తప్పు చేసింది ఒప్పుకోవడానికి అందులో ఏముంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. తను తప్పు ఒప్పుకుంటే నేను ఖచ్చితంగా క్షమిస్తాను అని కూడా అంటున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే సుమిత్ర వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం, ఏంటి వదిన ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, దీప కార్తీక్ ఎటువంటి తప్పు చేయలేదని చెప్తున్నారు కదా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు నమ్మటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం, నేను కూడా అదే నమ్ముదామనే అనుకుంటున్నాను, కానీ వాళ్ళు చేసింది తప్పు అయితే నేను ఎలా నమ్మగలను వదిన, నువ్వే చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం, అత్త నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, దీపది అటువంటి అందులో ఏమి తప్పు లేదు అని చెప్పేసి అయితే సుమిత్ర వైపు చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం, మీరు ఇలాంటి కళ్ళబుల్లి కబుర్లు చెబుతూ ఉంటే ఎవరు వింటారు అనుకుంటున్నారు, నేను నా కళ్ళారా నేను చూశాను ఆ రోజు దీప మా ఆయన్ని కాల్చడం, అలాంటప్పుడు నేను ఎలా నమ్మగలను చెప్పు, దానికి ఏదైనా సాక్ష్యం ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సైలెంట్గా ఉండిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే, చూసావా ఏ మాట ఆడలేకపోతున్నావు అంటే నీ భార్య తప్పు చేసిందనే కదా అర్థం, కానీ నువ్వు ఎందుకు నమ్మటం లేదో, నువ్వు ఎందుకు నాకు అసలు విషయం ఏంటో చెప్పటం లేదో అర్థం కావటం లేదు కార్తీక్, నువ్వు చాలా మారిపోయావు, అసలు నిజం వైపే ఉండేవాడివి, కానీ ఇప్పుడు చూడు ఎలా ఉన్నావో అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే అమ్మ నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటుందో అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటుంది.